ఒకే పథకానికి రెండు నియోజకవర్గాల్లో రెండు ప్రాంతాల్లో శిలాఫలకమేసిన అత్యంత గొప్ప చరిత్రలో మీరున్నారనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను. 5 టీఎంసీల తాగునీళ్ళకు కుదించారు మీరు. ఈరోజు మీరు ఏ విధంగా అసలు హంద్రీనీవా నాదే అని చెప్పుకుంటున్నారో మాకు అర్థం కావడంలే. రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆలోచన, ఆ పని పూర్తి చేసే ఆలోచన, తదనంతరం ఆ రాజశేఖర రెడ్డి గారి అనుచరులుగా ఉన్నవాళ్ళు, వారి భావజాలంలో ఉన్నవాళ్ళు కర్నూలు నుంచి మాల్యాల నుంచి జీడిపల్లి వరకు 40 టీఎంసీలు దాదాపు పైగా ఎంత వీలైతే అంత తీసుకొచ్చిన ఉద్దేశంతో నీళ్ళు నడిపించుకొని తీసుకొని వచ్చాము ఇక్కడికి. మీకు గుర్తు లేకపోతే నేను చేయగలిగింది ఏమి లేదు, ఎందుకంటే మీరు చాలా కన్వీనియంట్గా మర్చిపోతారు. రామారావు గారిని మర్చిపోతారు, రామారావు గారు చేసిన అన్యాయం మర్చిపోతారు, రెండు శిలాఫలకాలు మర్చిపోతారు. కానీ గుర్తు చేస్తూ ఉన్నాం, ఈరోజు జీడిపల్లికి నీళ్లు వచ్చినా కుప్పం దంకా తీసుకుపోతామని మీరు చెబుతున్నా, అది ఆనాటి రాజశేఖర రెడ్డి ఆయన యొక్క పరివారం సాధించిన.